కరీంనగర్లోని క్రీడాకారుల్ని ప్రోత్సాహపరిచేందుకు పలు చెస్ అకాడమీలు కృషి చేస్తున్నాయి. ఈ మేరకు జ్యోతినగర్లోని సాయి టవర్స్లోని విశ్వనాథ్ చెస్ అకాడమీ రెండు రోజుల పాటు ఉచిత కోచింగ్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా చెస్ క్రీడల్లోని పలు అంశాలపై క్రీడాకారులకు శిక్షణ అందించారు. చెస్ ఆడే విధానం, basics, rules, tactics, end game study, game అనాలిసిస్లపై అవగాహన కల్పించారు. చెస్ ట్రైనర్ అంతగిరి విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఈ శిక్షణ తరగతులు కొనసాగాయి. అతి తక్కువ రుసుముతో క్రీడాకారులను ప్రోత్సహించేందుకు చెస్ అకాడమీ నెలకొల్పామని అకాడమీ చైర్మన్ అంతగిరి విశ్వనాథ్ అన్నారు. ఆసక్తి గల క్రీడాకారులు అకాడమీలో సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కోచ్ అంతగిరి విశ్వనాథ్తో పాటు క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అకాడమీలో రెండు రోజులుగా మనము క్యాంప్ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. దీంట్లో ఇరవై మంది విద్యార్థులు పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళకి బేసిక్స్ ఎలా ఆడాలి, గేమ్, సైమల్టేనియస్ టాక్టిక్స్ చాలా మెలకువ మెలకువలు చెప్పడం జరిగింది. మేము వీళ్ళని ఆ, వీళ్ళ టాలెంట్ నుండి మనము అంతర్జాతీయ స్థాయికి ఇప్పుడు మనం మేమే ఇటు అంటే nineteenth to twenty first tournament పెట్టడం జరుగుతుంది నేషనల్ లెవెల్ కరీంనగర్లో. ఇది రెండోసారి. మొట్టమొ మొదటిసారి కూడా మేమే పెట్టడం జరిగింది మా అకాడమీ తరఫున కరీంనగర్లో. సో ఈ నైన్టీన్త్ టు ట్వంటీ ఫస్ట్ టోర్నమెంట్కి పిల్లలకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మేము మ్, ఈ ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి క్యాంప్స్ మా అకాడమీ తరఫున చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.